అందరికీ నమస్కారం. నా పేరు బుర్ర రమాదేవి, Velugu jadalu YouTube channel. ఈ ఛానల్ను అందరూ సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి వీడియోలు మునుముందు మీ ముందుకు తీసుకువస్తా, నాకు సహకరించండి. నమస్కారం.
ఒకడే ఒంటరిగా అడుగేసిండంట, వేలాది గుండెల్లో కొలువైండంట. ఆ రాముని గుణమల్లే తనదొకటే మాటంట, వెనుకడుగేసిండంట, వేలాది గుండెల్లో కొలువైండంట. ఆ రాముని గుణమల్లే తనదొకటే మాటంట, వెనుకడుగే వేయడులే, వెనుదిరిగే చూడడులే, ఆ శత్రువునైనా ప్రేమించే గుణమున్నోడంట, అభిమానించే తమ్ముల్లా అండవుతాడంట. అగ మెరుపుల మెరిసి ఉరుముల ఉరిమి అడుగులు వేస్తూ పిడుగుల కదిలి.
నగర్ కార్పొరేషన్ 63వ డివిజన్ కాంగ్రెస్ పార్టీ కార్పొరేటర్ అభ్యర్థిగా శ్రీమతి కర్రే పావని రవి గారు బరిలో నిలవడం జరిగింది. ఇప్పుడు వారు మనతో ఉన్నారు, వారిని అడిగి తెలుసుకుందాం. అమ్మ, మీరు వారం రోజులుగా, ఇప్పుడు వారం 10 రోజులుగా ప్రచారం కొనసాగిస్తున్నారు. మీ డివిజన్లో మీరు ఏం గమనించారో చెప్పగలుగుతారా?
గత 25 రోజులుగా మేము క్యాన్వాసింగ్ చేస్తూనే ఉన్నాము. డివిజన్లో అనేక సమస్యలు ఉన్నాయి. నగరం నడి ఒడ్డున ఉన్నటువంటి జ్యోతినగర్, నగరం నడిబొడ్డులో ఉన్నటువంటి జ్యోతినగర్ ప్రాంతంలో ఇప్పటికీ ఇప్పుడు మనం నిల్చున్న రోడ్డును చూడొచ్చు. ఈ రోడ్డు కూడా సరిగ్గా లేదు. ముఖ్యంగా డ్రైనేజీ వ్యవస్థ అస్తవ్యస్తంగా ఉంది. ఒక్కొక్క కాలనీ అయితే స్ట్రీట్ లైట్స్ కూడా లేవు. అంటే ప్రజలకు కావాల్సిన కనీస అవసరాలు కూడా ఈ డివిజన్లో తీర్చకపోవడం, ఇన్ని సంవత్సరాలుగా ఈ డివిజన్ ఇంకా వెనుకబాటుగానే ఉండడము, కుంటుపడ్డది. ఇక్కడ అభివృద్ధి అనేది కుంటుపడ్డది. ఇలా ఉండడం చాలా బాధాకరంగా ఉంది. కాంగ్రెస్ పార్టీ హయాంలో ఈ డివిజన్ని అత్యధిక సుందరంగా తీర్చిదిద్దడానికి మేము ముందుకు వస్తున్నాం. ప్రజలు కూడా మాకు బ్రహ్మరథం పడుతున్నారు. కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉంది కాబట్టి ఖచ్చితంగా ఈ అమ్మాయి ద్వారా ఇవన్నీ మేము చేసుకోగలుగుతామని డివిజన్ ప్రజలందరూ నన్ను నమ్ముతున్నారు.
ఇప్పుడు మీకు అవకాశం కల్పించినట్లయితే మీరు ఏ ఏ అభివృద్ధి పనులు చేయదలుచుకున్నారు? ఎలాంటి సహకారాలు మీరు జనాలకు అందించగలుగుతున్నారు?
ప్రజలకు కావాల్సిన కనీస అవసరాలను మనం తీర్చాలి. ఒక కార్పొరేటర్ యొక్క పని పారిశుద్ధ్యము, రోడ్లు, స్ట్రీట్ లైట్స్, ముఖ్యంగా డ్రైనేజీ వ్యవస్థను సరిగ్గా ఉంచడము, తర్వాత సీసీ కెమెరాల ఏర్పాట్లు, ఇక్కడ మహిళలకు కూడా మహిళా సంఘాలు అనేవి కూడా సరిగ్గా లేవు, వాటిని కూడా కరెక్ట్గా నడిచే విధంగా చేయడము. అదేవిధంగా మనం డివిజన్లో చూసినట్లయితే ఇంకా అనేక సమస్యలు ఉన్నాయి, వాటిని అన్నింటినీ తీర్చుకునే విధంగా ముఖ్యంగా ప్రభుత్వం నుండి వచ్చే పథకాలన్నీ సామాన్యులకు, మధ్యతరగతులకు ఎవరైతే అర్హులు ఉన్నారో వాళ్ళందరికీ అందే విధంగా మేము పాటుపడదాం అనుకుంటున్నాము. అదేవిధంగా అదే దిశలో మేము పనిచేస్తాము. దీనికి కూడా ప్రజలందరూ తోడు తోడ్పాటు ఎప్పటికీ ఉంటుంది.
ఇంకా మీ డివిజన్ ప్రజలకు మీరు ఏం చెప్పదలుచుకున్నారు ఈ సందర్భంగా?
63వ డివిజన్ అన్న చెల్లెళ్లకు, అక్కదమ్ములకు, సోదరిమణులకు, బంధుమిత్రులకు, ఓటర్ మహాశయులందరికీ నేను విజ్ఞప్తి చేసేది ఏమిటి అంటే, అధికారంలో కాంగ్రెస్ పార్టీ ఉంది. మన అభివృద్ధి జరగాలన్నా, డివిజన్ అభివృద్ధి జరగాలన్నా మీ అందరి సేవకురాలిగా మేము ముందుకు వస్తున్నాను. మీ అందరికీ సేవ చేసుకునే అదృష్టాన్ని, మన డివిజన్ యొక్క ప్రజల రుణాన్ని తీర్చుకునే అదృష్టం నాకు కల్పిస్తారని కోరుకుంటూ మీ కర్రె పావని రవి, 63వ డివిజన్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి.
ఓకే మేడం, మీ ఆశయాలు ఆశలు అన్నీ నెరవేరాలని చెప్పి మేము కూడా కోరుకుంటున్నాం. Congratulation, best of luck.
Thank you.
చీకటి వాడల్లో పేదల బతుకుల్లో వెలుగులు నింపేందుకు మనం ముందుకు వచ్చెరా. అదిగో కర్రె పావని రవి దంపతులు కార్పొరేటరుగా బరిలో నిలుస్తున్నారు.
ముంగటున్నాడు.
అభివృద్ధిలో నీ అడుగు అడుగడుగున మా తోడు, అలుపెరుగని పనితీరు జనమందరి చేదోడు.
అదిగో కర్రె పావని రవి దంపతులు కార్పొరేటరుగా బరిలో నిలుస్తున్నారు.